Welcome to Naresh Academy APPSC Group 2 Mains Exam Paper 2 Section B శాస్త్రీయ విజ్ఞానము మరియు సాంకేతికత 5 యూనిట్ పర్యావరణం మరియు ఆరోగ్యం పర్యావరణ సవాళ్లు topic Kyoto Protocol and Doha Amendment practice previous ప్రశ్నలు సమగ్ర విశ్లేషణ తెలుగులో. తరచుగా అడిగే ప్రశ్నలు. Kyoto protocol. Question number 1. Kyoto Protocol ఇది ఎప్పుడు మరియు ఎక్కడ స్వీకరించబడింది? జవాబు ఇది డిసెంబర్ 11, 1997న జపాన్లోని క్యోటోలో ఆమోదించబడింది. Question number 2. Kyoto protocol ఎప్పుడు అమల్లోకి వచ్చింది? జవాబు క్యోటో ప్రోటోకాల్ ఫిబ్రవరి 16, 2005న అమల్లోకి వచ్చింది. క్వేశ్చన్ నంబర్ 3. క్యోటో ప్రోటోకాల్పై ఎన్ని పార్టీలు ఉన్నాయి? జవాబు క్యోటో ప్రోటోకాల్లో 192 పార్టీలు ఉన్నాయి. క్వేశ్చన్ నంబర్ 4. క్యోటో ప్రోటోకాల్లో పార్టీలు కాని దేశాలు ఏవి? జవాబు 1 కెనడా 2012లో క్యోటో ప్రోటోకాల్ నుండి తన పేరును ఉపసంహరించుకుంది. 2 అండోరా, 3 అమెరికా సంయుక్త రాష్ట్రాలు, 4 దక్షిణ సూడాన్. క్వేశ్చన్ నంబర్ 5. Kyoto protocol అంటే ఏమిటి? జవాబు క్యోటో ప్రోటోకాల్ అనేది 1992 నాటి ఐక్యరాజ్యసమితి Framework Convention on Climate Change ని పొడిగించిన అంతర్జాతీయ ఒప్పందం. సంక్షిప్తంగా క్యోటో ప్రోటోకాల్ అంగీకరించిన వ్యక్తిగత లక్ష్యాలకు అనుగుణంగా గ్రీన్హౌస్ వాయువుల GG ఉద్గారాలను పరిమితం చేయడానికి మరియు తగ్గించడానికి పరివర్తనలో పారిశ్రామిక దేశాలు మరియు ఆర్థిక వ్యవస్థలకు కట్టుబడి వాతావరణ మార్పుపై ఐక్యరాజ్యసమితి ఫ్రేమ్వర్క్ కన్వెన్షన్ను అమలు చేస్తుంది. క్వేశ్చన్ నంబర్ 6. క్యోటో ప్రోటోకాల్ ఏ సూత్రాలు మరియు నిబంధనలపై ఆధారపడి ఉంటుంది? జవాబు common but differentiated responsibility and respective capabilities, సాధారణమైన కానీ విభిన్నమైన బాధ్యత మరియు సంబంధిత సామర్థ్యాలు అనే సూత్రం ఆధారపడి ఉంటుంది. ఈ సూత్రం ప్రకారం అభివృద్ధి చెందిన దేశాలపై అధిక భారాన్ని మోపుతుంది. ఎందుకంటే వాతావరణంలో ప్రస్తుత అధిక స్థాయి గ్రీన్హౌస్ వాయువులు ఉద్గారాలకు అవి ఎక్కువగా కారణము. క్వేశ్చన్ నంబర్ 7. క్యోటో ప్రోటోకాల్ లక్ష్యాలు ఏమిటి? జవాబు మొత్తం లక్ష్యాలు 2008, 2012 మొదటి నిబద్ధత కాలం 5 ఏళ్ల కాలంలో 1990 స్థాయిలతో పోలిస్తే సగటున 5% ఉద్గారాలను తగ్గించాలి. దానిలో అనుబంధం బి క్యోటో ప్రోటోకాల్ 37 పారిశ్రామిక దేశాలు మరియు పరివర్తనలో ఉన్న ఆర్థిక వ్యవస్థలు మరియు యూరోపియన్ యూనియన్కు ఉద్గార తగ్గింపు లక్ష్యాలను నిర్దేశించింది.
Question number 8. Kyoto protocol యంత్రాంగాలు ఏమిటి? జవాబు: ప్రోటోకాల్ ప్రకారం దేశాలు ప్రాథమికంగా జాతీయ చర్యల ద్వారా తమ లక్ష్యాలను చేరుకోవాలి. అయినప్పటికీ ప్రోటోకాల్ మూడు మార్గాల ద్వారా వారి లక్ష్యాలను చేరుకోవడానికి అదనపు మార్గాలను కూడా అందిస్తుంది. 1. అంతర్జాతీయ ఉద్గారాల వ్యాపారం. 2. Clean development mechanism CDM. 3. Joint implementation G. Question number 9. అంతర్జాతీయ ఉద్గారాల వ్యాపారం అంటే ఏమిటి? జవాబు: క్యోటో ప్రోటోకాల్ అనెక్స్ బి పార్టీలు కింద కట్టుబాట్లు ఉన్న పార్టీలు ఉద్గారాలను పరిమితం చేయడానికి లేదా తగ్గించడానికి లక్ష్యాలను అంగీకరించాయి. కార్బన్ మార్కెట్లు అంటే కార్బన్ మార్కెట్లు వాణిజ్య వ్యవస్థలు, ఇందులో కార్బన్ క్రెడిట్లు విక్రయించబడతాయి మరియు కొనుగోలు చేయబడతాయి. గ్రీన్హౌస్ వాయు ఉద్గారాలను తొలగించే లేదా తగ్గించే సంస్థల నుండి కార్బన్ క్రెడిట్లను కొనుగోలు చేయడం ద్వారా కంపెనీలు లేదా వ్యక్తులు తమ గ్రీన్హౌస్ వాయు ఉద్గారాలను భర్తీ చేయడానికి కార్బన్ మార్కెట్లను ఉపయోగించవచ్చు. ఒక ట్రేడబుల్ కార్బన్ క్రెడిట్ ఒక టన్ను కార్బన్ డయాక్సైడ్కు సమానం. Question number 10. Kyoto protocol clean development mechanism అంటే ఏమిటి? జవాబు: ప్రోటోకాల్లోని ఆర్టికల్ 12లో నిర్వచించబడిన క్లీన్ డెవలప్మెంట్ మెకానిజం CDM అభివృద్ధి చెందుతున్న దేశాలలో ఉద్గార తగ్గింపు ప్రాజెక్ట్ను అమలు చేయడానికి Kyoto protocol annex B party కింద ఉద్గార తగ్గింపు లేదా ఉద్గార పరిమితి నిబద్ధత కలిగిన దేశాన్ని అనుమతిస్తుంది. ఇటువంటి ప్రాజెక్టులు sellable certified emission reduction CER క్రెడిట్లను సంపాదించగలవు, ప్రతి ఒక్కటి ఒక టన్నుకి సమానం. వీటిని క్యోటో లక్ష్యాలను చేరుకోవడానికి లెక్కించవచ్చు. యంత్రాంగాన్ని చాలామంది ట్రయల్ బ్లేజర్గా చూస్తారు. ఇది మొదటి ప్రపంచ పర్యావరణ పెట్టుబడి మరియు క్రెడిట్ పథకం. ఇది ప్రామాణిక ఉద్గారాల ఆఫ్సెట్ పరికరం లను అందిస్తుంది. ఒక CDM project కార్యకలాపం, ఉదాహరణకు సౌర ఫలకాలను ఉపయోగించి గ్రామీణ విద్యుదీకరణ ప్రాజెక్ట్ లేదా మరింత శక్తి సమర్థవంతమైన బాయిలర్ల సంస్థాపనను కలిగి ఉండవచ్చు. Question number 11. Kyoto protocol joint implementation అంటే ఏమిటి? జవాబు: క్యోటో ప్రోటోకాల్ యొక్క ఆర్టికల్ 6లో నిర్వచించబడిన జాయింట్ ఇంప్లిమెంటేషన్ అని పిలువబడే mechanism Kyoto protocol annex B party కింద ఉద్గార తగ్గింపు లేదా పరిమితి నిబద్ధత కలిగిన దేశాన్ని ఉద్గార తగ్గింపు నుండి ఉద్గార తగ్గింపు యూనిట్లను సంపాదించడానికి అనుమతిస్తుంది. లేదా మరొక అనెక్స్ బి పార్టీలో ఉద్గార తొలగింపు ప్రాజెక్ట్, ప్రతి ఒక్కటి ఒక టన్నుకి సమానం. ఇది దాని క్యోటో లక్ష్యాన్ని చేరుకోవడానికి లెక్కించబడుతుంది.
ఉమ్మడి అమలు పార్టీలకు వారి క్యోటో కట్టుబాట్లలో కొంత భాగాన్ని నెరవేర్చడానికి అనువైన మరియు ఖర్చుతో కూడుకున్న మార్గాలను అందిస్తుంది. అయితే హోస్ట్ పార్టీ విదేశీ పెట్టుబడులు మరియు సాంకేతికత బదిలీ నుండి ప్రయోజనం పొందుతుంది. Question number 12. Kyoto protocol adaptation fund అంటే ఏమిటి? జవాబు: అడాప్టేషన్ ఫండ్ క్యోటో ప్రోటోకాల్లో భాగస్వామ్యమైన అభివృద్ధి చెందుతున్న దేశాలలో అనుసరణ ప్రాజెక్టులు మరియు కార్యక్రమాలకు ఆర్థిక సహాయం చేయడానికి స్థాపించబడింది. మొదటి నిబద్ధత వ్యవధిలో ఫండ్ ప్రధానంగా సిడిఎం ప్రాజెక్ట్ కార్యకలాపాల ద్వారా వచ్చే ఆదాయంలో కొంత భాగంతో నిధులు సమకూర్చబడింది. దోహాలో 2012లో రెండవ నిబద్ధత కాలానికి అంతర్జాతీయ ఉద్గారాల వర్తకం మరియు ఉమ్మడి అమలు కూడా అడాప్టేషన్ ఫండ్కు ఆదాయంలో 2% వాటాను అందించాలని నిర్ణయించబడింది. క్వేశ్చన్ నంబర్ 13. క్యోటో ప్రోటోకాల్కు దోహా సవరణ ఏమిటి? దోహా ఖతార్లో డిసెంబర్ 8, 2012న the Doha సవరణ క్యోటో ప్రోటోకాల్ రెండవ నిబద్ధత కాలానికి ఆమోదించబడింది. ఇది 2013లో ప్రారంభమై 2020 వరకు కొనసాగుతుంది. గింపు లక్ష్యాల గురించి మాట్లాడుతుంది. రెండవ నిబద్ధత కాలం 2012 నుంచి 2020 వరకు ఉంటుంది. 1. దోహా సవరణల ప్రకారం ఎన్ని దేశాలు కట్టుబడి లక్ష్యాలను కలిగి ఉన్నాయి? 37 దేశాలు నిర్బంధ లక్ష్యాలను కలిగి ఉన్నాయి. 2 2012లో క్యోటో ప్రోటోకాల్ నుండి వైదొలిగిన దేశం ఏది? కెనడా 2012లో క్యోటో ప్రోటోకాల్ నుండి వైదొలిగింది. 3. దోహా సవరణను ఎన్ని దేశాలు ఆమోదించాయి? దోహా సవరణను 135 రాష్ట్రాలు ఆమోదించాయి. 4. దోహా సవరణ అమలులోకి రావడానికి ఎన్ని దేశాలు అంగీకరించాలి? క్యోటో ప్రోటోకాల్ అమలులోకి రావడానికి 144 రాష్ట్రాలు దోహా సవరణను ఆమోదించాలి. అక్టోబర్ 28, 2020 నాటికి 147 పార్టీలు తమ అంగీకార పత్రాన్ని డిపాజిట్ చేశాయి. క్వేశ్చన్ నంబర్ 14. క్యోటో ప్రోటోకాల్కు దోహా సవరణ ముఖ్యమైన అంశాలు ఏమిటి? జనవరి 1, 2013 నుండి డిసెంబర్ 31, 2020 వరకు రెండవ నిబద్ధత వ్యవధిలో కట్టుబాట్లను స్వీకరించడానికి అంగీకరించిన క్యోటో ప్రోటోకాల్కు అనుబంధం పార్టీల కోసం కొత్త నిబద్ధతలు. రెండవ నిబద్ధత వ్యవధిలో పార్టీలు నివేదించాల్సిన జీజీ యొక్క సవరించిన జాబితా మరియు క్యోటో ప్రోటోకాల్లోని అనేక కథనాలకు సవరణలు. ఇది మొదటి నిబద్ధత కాలానికి సంబంధించిన సమస్యలను ప్రత్యేకంగా ప్రస్తావించింది మరియు రెండవ నిబద్ధత కాలానికి నవీకరించబడాలి.
డిసెంబర్ 21, 2012న సవరణను ఐక్యరాజ్యసమితి సెక్రటరీ జనరల్ ప్రోటోకాల్ యొక్క ఆర్టికల్స్ 20 మరియు 21 ప్రకారం క్యోటో ప్రోటోకాల్లోని అన్ని పక్షాలకు డిపాజిటరీగా వ్యవహరిస్తూ పంపిణీ చేశారు. రెండవ నిబద్ధత కాలంలో 2013 నుండి 2020 వరకు 8 ఏళ్ల కాలంలో జీచీ ఉద్గారాలను 1990 స్థాయిల కంటే కనీసం 18% తగ్గించేందుకు పార్టీలు కట్టుబడి ఉన్నాయి. అయితే రెండవ నిబద్ధత కాలంలో పార్టీల కూర్పు మొదటి దానికి భిన్నంగా ఉంటుంది. Q15. Kyoto ప్రోటోకాల్కు దోహా సవరణ భారతదేశం ఆమోదించిందా? క్యోటో ప్రోటోకాల్ యొక్క రెండవ నిబద్ధత వ్యవధిని భారతదేశం ఆమోదించింది. అంటే 2012 నుంచి 2020 వరకు కాల వ్యవధిలో ఉద్గార లక్ష్యాలను చేరుకోవడం. ఈ సవరణను ఆమోదించిన 80వ దేశం భారతదేశం. తరచుగా అడిగే ప్రశ్నలు UPSC 2011. ప్రశ్న: కార్బన్ క్రెడిట్స్ గురించి కింది స్టేట్మెంట్లలో ఏది సరైనది కాదు? UPSC 2011. A. Carbon credit system Kyoto ప్రోటోకాల్తో కలిసి ఆమోదించబడింది. బి. వారి ఉద్గార కోటా కంటే తక్కువ గ్రీన్ హౌస్ వాయువులను తగ్గించిన దేశాలు లేదా సమూహాలకు కార్బన్ క్రెడిట్లు అందించబడతాయి. సి. కార్బన్ క్రెడిట్ సిస్టమ్ యొక్క లక్ష్యం కార్బన్ ఉద్గార కోటా పెరుగుదలను పరిమితం చేయడం. డి. కార్బన్ క్రెడిట్లు ఐక్యరాజ్యసమితి పర్యావరణ కార్యక్రమం ద్వారా ఎప్పటికప్పుడు స్థిర ధరకు వర్తకం చేయబడతాయి. సమాధానం డి. వివరణ చూడండి. కార్బన్ క్రెడిట్ అనేది ట్రేడబుల్ పర్మిట్ లేదా సర్టిఫికేట్. ఇది క్రెడిట్ హోల్డర్కు ఒక టన్ను కార్బన్ డయాక్సైడ్ లేదా దానికి సమానమైన మరొక గ్రీన్ హౌస్ వాయువును విడుదల చేసే హక్కును అందిస్తుంది. ఇది తప్పనిసరిగా అలాంటి గ్యాస్ ఉత్పత్తిదారులకు ఆఫ్సెట్. గ్లోబల్ వార్మింగ్ యొక్క ప్రభావాలను తగ్గించడానికి పారిశ్రామిక కార్యకలాపాల నుండి కార్బన్ డయాక్సైడ్ మరియు ఇతర గ్రీన్హౌస్ వాయువుల ఉద్గారాలను తగ్గించడం కార్బన్ క్రెడిట్ల సృష్టికి ప్రధాన లక్ష్యం. కార్బన్ క్రెడిట్లు గ్రీన్హౌస్ వాయువుల ఉద్గారాన్ని తగ్గించడానికి మార్కెట్ మెకానిజం. ప్రభుత్వాలు లేదా నియంత్రణ అధికారులు గ్రీన్హౌస్ వాయువుల విడుదలపై పరిమితులను విధించారు. కార్బన్ క్రెడిట్లను ప్రైవేట్ మరియు పబ్లిక్ మార్కెట్లలో వర్తకం చేయవచ్చు. ప్రస్తుత ట్రేడింగ్ నియమాలు క్రెడిట్ల అంతర్జాతీయ బదిలీని అనుమతిస్తాయి. క్రెడిట్ల ధరలు ప్రధానంగా మార్కెట్లలో సరఫరా మరియు డిమాండ్ స్థాయిల ద్వారా నడపబడతాయి. వివిధ దేశాలలో సరఫరా మరియు డిమాండ్లో వ్యత్యాసం కారణంగా క్రెడిట్ల ధరలు మారుతూ ఉంటాయి. కాబట్టి ఎంపిక డి సరైన సమాధానం. 2 క్రింద రెండు ప్రకటనలు ఇవ్వబడ్డాయి. ప్రకటన 1: క్యోటో ప్రోటోకాల్ అభివృద్ధి చెందిన దేశాలను మాత్రమే బంధిస్తుంది మరియు వాటిపై ఎక్కువ భారాన్ని మోపుతుంది.
ప్రకటన 2 క్యోటో ప్రోటోకాల్కు వాతావరణ మార్పుపై ఐక్యరాజ్యసమితి ఫ్రేమ్వర్క్ కన్వెన్షన్ తో సంబంధం లేదు. పై స్టేట్మెంట్ల దృష్ట్యా దిగువ ఇవ్వబడిన ఎంపికల నుండి చాలా సరైన సమాధానాన్ని ఎంచుకోండి. 1 స్టేట్మెంట్ 1 మరియు స్టేట్మెంట్ 2 2 నిజం. 2 స్టేట్మెంట్ 1 మరియు స్టేట్మెంట్ 2 2 తప్పు. 3 స్టేట్మెంట్ 1 నిజం అయితే స్టేట్మెంట్ 2 తప్పు. 4 స్టేట్మెంట్ 1 తప్పు అయితే స్టేట్మెంట్ 2 నిజం. సమాధానం 3 స్టేట్మెంట్ 1 నిజం అయితే స్టేట్మెంట్ 2 తప్పు. ప్రధానాంశాలు. ప్రకటన I Kyoto protocol అభివృద్ధి చెందిన దేశాలను మాత్రమే బంధిస్తుంది మరియు వాటిపై ఎక్కువ భారాన్ని మోపుతుంది. ప్రకటన ఐ నిజం. క్యోటో ప్రోటోకాల్ అనేది అభివృద్ధి చెందిన దేశాలు తమ గ్రీన్హౌస్ వాయు ఉద్గారాలను తగ్గించడానికి కట్టుబడి ఉండే అంతర్జాతీయ ఒప్పందం. అభివృద్ధి చెందుతున్న దేశాలు ఈ ఒప్పందానికి కట్టుబడి ఉండవు మరియు అభివృద్ధి చెందిన దేశాలు ఉద్గార తగ్గింపులకు వేర్వేరు లక్ష్యాలను కలిగి ఉన్నాయి. అందువల్ల క్యోటో ప్రోటోకాల్ అభివృద్ధి చెందిన దేశాలను మాత్రమే బంధిస్తుంది మరియు ఎక్కువ భారాన్ని కలిగి ఉంటుంది. ప్రకటన 2 క్యోటో ప్రోటోకాల్కు వాతావరణ మార్పుపై ఐక్యరాజ్యసమితి ఫ్రేమ్వర్క్ కన్వెన్షన్ తో సంబంధం లేదు. ప్రకటన 2 తప్పు. Kyoto Protocol United Nations Framework Convention on Climate Change కి నేరుగా సంబంధించినది. అనేది వాతావరణ మార్పులను ఎదుర్కోవడానికి అంతర్జాతీయ సహకారం కోసం ఒక ఫ్రేమ్వర్క్ను నిర్దేశించే అంతర్జాతీయ ఒప్పందం. క్రింద ఆమోదించబడిన ప్రోటోకాళ్లలో క్యోటో ప్రోటోకాల్ 1. 3. క్యోటో ప్రోటోకాల్ కింద కింది వాయువులలో ఏది చేర్చబడింది? ఆ కార్బన్ డయాక్సైడ్ CO2, B methane CH4, C nitrogen dioxide N2, D nitrous oxide N2O, E sulphur dioxide SO2. దిగువ ఇవ్వబడిన ఎంపికల నుండి సరైన సమాధానాన్ని ఎంచుకోండి. 1 ఆ బి మరియు డి మాత్రమే. 2 ఆ బి మరియు సి మాత్రమే. 3 బి సి మరియు డి మాత్రమే. 4 సి డి మరియు ఈ మాత్రమే. సమాధానం 1 ఆ బి మరియు డి మాత్రమే. క్యోటో ప్రోటోకాల్ తగ్గింపు కోసం అనేక గ్రీన్ హౌస్ వాయువులను లక్ష్యంగా చేసుకుంది. అయితే ఏ వాయువులను ప్రత్యేకంగా చేర్చారో తెలుసుకోవడం ముఖ్యం.
అందించిన ఎంపికలతో అవి ఎలా సరిపోతాయి? ఆ కార్బన్ డయాక్సైడ్ C2 అవును, క్యోటో ప్రోటోకాల్ ద్వారా లక్ష్యంగా చేసుకున్న ప్రాథమిక గ్రీన్ హౌస్ వాయువులలో C2 ఒకటి. బి మీథేన్ C4 అవును, C4 అనేది క్యోటో ప్రోటోకాల్ లక్ష్యాలలో చేర్చబడిన మరొక ముఖ్యమైన గ్రీన్ హౌస్ వాయువు. సి నైట్రోజన్ డయాక్సైడ్ N2 లేదు, N2 Kyoto protocol ద్వారా నేరుగా లక్ష్యం చేయబడదు. వాయు కాలుష్యానికి సంబంధించిన కొన్ని సందర్భాలలో నైట్రోజన్ ఆక్సైడ్లు ఒక సమూహంగా పరిగణించబడటం గమనించదగ్గ విషయం. అయితే క్యోటో ప్రోటోకాల్ కోసం నైట్రస్ ఆక్సైడ్ N2O పై దృష్టి కేంద్రీకరించబడింది, నైట్రోజన్ డయాక్సైడ్ NO2 పై కాదు. డి నైట్రస్ ఆక్సైడ్ N20 అవును, క్యోటో ప్రోటోకాల్ ద్వారా లక్ష్యంగా చేసుకున్న గ్రీన్ హౌస్ వాయువుల జాబితాలో N2 చేర్చబడింది. ఈ సల్ఫర్ డయాక్సైడ్ SO2 లేదు, SO2 green house వాయువు కాదు మరియు క్యోటో ప్రోటోకాల్ ద్వారా లక్ష్యం చేయబడదు. ఇది సాధారణంగా యాసిడ్ వర్షం మరియు వాయు కాలుష్య ఆందోళనలతో సంబంధం కలిగి ఉంటుంది. 4. క్యోటో ప్రోటోకాల్ యొక్క మొదటి నిబద్ధత కాలంలో ఉద్గార తగ్గింపు కోసం లక్ష్య వాయువుల జాబితాలో కింది వాటిలో ఏ గ్రీన్ హౌస్ వాయువులు చేర్చబడ్డాయి? అ లు hydrofluorocarbons, B C2 carbon dioxide, C03 ozone, D S6 sulphur hexafluoride, E C4 methane. దిగువ ఇవ్వబడిన ఎంపికల నుండి సరైన సమాధానాన్ని ఎంచుకోండి. 1 ఆ బి సి మరియు డి మాత్రమే. 2 బి సి మరియు ఈ మాత్రమే. 3 ఆ బి డి మరియు ఈ మాత్రమే. 4 బి మరియు ఈ మాత్రమే. సమాధానం 3 ఆ బి డి మరియు ఈ మాత్రమే. వాతావరణ మార్పుల సమస్యకు ప్రతిస్పందనగా మరియు గ్లోబల్ వార్మింగ్కు దోహదపడే గ్రీన్హౌస్ వాయువులను తగ్గించే ప్రయత్నంగా ప్రోటోకాల్ రూపొందించబడింది. దాని ప్రధాన భాగంలో క్యోటో ప్రోటోకాల్ పారిశ్రామిక దేశాలు తమ గ్రీన్హౌస్ వాయు ఉద్గారాల మొత్తాన్ని తగ్గించడానికి కొలత ఒప్పందాలను అమలు చేయాలన్న నిబద్ధతను అమలు చేయడానికి నిమగ్నమై ఉన్నాయి. ఈ దేశాలు C2 carbon dioxide, C4 methane లు హైడ్రోఫ్లోరోకార్బన్స్ మరియు S6 sulphur hexafluoride కి పరిమితం కాకుండా గ్రీన్హౌస్ వాయువుల ఉద్గారాలను తగ్గించడానికి అంగీకరించాయి. C2 అనేది మానవ కార్యకలాపాల ద్వారా విడుదలయ్యే ప్రాథమిక గ్రీన్హౌస్ వాయువు, ప్రధానంగా శిలాజ ఇంధనాల దహనం ద్వారా.
మీథేన్ అనేది పశువులు, సహజ వాయువు వ్యవస్థలు మరియు వివిధ పారిశ్రామిక ప్రక్రియల ద్వారా ఉప ఉత్పత్తి. హైడ్రోఫ్లోరోకార్బన్లు తరచుగా ఓజోన్ క్షీణత పదార్థాలకు ప్రత్యామ్నాయంగా ఉపయోగించబడతాయి. శీతలీకరణ మరియు ఎయిర్ కండిషనింగ్ వంటి ఎస్ఫారు ప్రాథమికంగా విద్యుత్ ప్రసార మరియు పంపిణీ వ్యవస్థలలో అవాహకం వలె ఉపయోగించబడుతుంది. 5. కింది జాబితా నుండి క్యోటో ప్రోటోకాల్లో స్వీకరించబడిన గ్రీన్హౌస్ వాయువులను గుర్తించండి. I carbon dioxide, 2 methane, 3 nitrous oxide, 4 హైడ్రోఫ్లోరోకార్బన్లు, వి పెర్ఫ్లోరోకార్బన్లు, 6 సల్ఫర్ హెక్సాఫ్లోరైడ్. దిగువ ఇవ్వబడిన ఎంపికల నుండి చాలా సరైన సమాధానాన్ని ఎంచుకోండి. 1 I 2 4 మరియు వి మాత్రమే. 2 I 4 వి మరియు 6 మాత్రమే. 3 2 4 వి మరియు 6 మాత్రమే. 4 I 2 3 4 వి మరియు 6. సమాధానం 4 I 2 3 4 వి మరియు 6. గ్రీన్హౌస్ వాయువు కొన్నిసార్లు సంక్షిప్త GG అనేది థర్మల్ ఇన్ఫ్రారెడ్ పరిధిలోని రేడియంట్ శక్తిని గ్రహించి విడుదల చేసే వాయువు. ఇది గ్రీన్హౌస్ ప్రభావాన్ని కలిగిస్తుంది. భూమి యొక్క వాతావరణంలోని ప్రాథమిక గ్రీన్హౌస్ వాయువులు నీటి ఆవిరి H2O, carbon dioxide CO2, methane C4, nitrous oxide N2O మరియు ఓజోన్ 03. 6 గ్రీన్హౌస్ వాయు ఉద్గారాలను తగ్గించే protocol. 1 Kyoto protocol, 2 Vienna protocol, 3 Montreal protocol, 4 Cartagena protocol. సమాధానం 1 Kyoto protocol. Kyoto protocol అనేది 1992 United Nations Framework Convention on Climate Change ని విస్తరించిన అంతర్జాతీయ ఒప్పందం. ఇది కోప్ 3 నుండి ఉద్భవించింది. క్యోటో ప్రోటోకాల్ జపాన్లోని క్యోటోలో డిసెంబర్ 11, 1997న ఆమోదించబడింది మరియు ఫిబ్రవరి 16, 2005న అమల్లోకి వచ్చింది. ప్రస్తుతం 192 పార్టీలు ఉన్నాయి. కెనడా ప్రోటోకాల్ నుండి ఉపసంహరించుకుంది. డిసెంబర్ 2012 నుండి అమలులోకి వస్తుంది. గ్లోబల్ వార్మింగ్ సంభవిస్తుందనే శాస్త్రీయ ఏకాభిప్రాయం ఆధారంగా గ్రీన్హౌస్ వాయు ఉద్గారాలను తగ్గించేందుకు పార్టీలు సమావేశమయ్యాయి మరియు మానవ నిర్మిత CO2 ఉద్గారాలు దీనికి ప్రధాన కారణమై ఉండవచ్చు. వాతావరణంలో గ్రీన్హౌస్ వాయువు సాంద్రతలను వాతావరణ వ్యవస్థలో ప్రమాదకరమైన మానవజన్య జోక్యాన్ని నిరోధించే స్థాయికి తగ్గించడం ద్వారా గ్లోబల్ వార్మింగ్తో పోరాడడం దీని లక్ష్యం.
Thank you for watching this video. Please like, share, comment చేయండి. అలాగే subscribe my YouTube channel name @NareshAcademy5509.